గంధర్వ చక్రవర్తి కూతురు 4వ భాగం. అక్క వద్దన్న పని చేసినందుకు చీవాట్లు తగులుతాయని హసన్ అనుకున్నాడు. అయితే అతని అక్క అతన్ని పల్లెత్తు మాట కూడా అనకపోగా అతని స్థితికి జాలిపడి, నువ్వు అధైర్యపడకు, నీవు ప్రేమించిన కన్య నీకు దక్కేటట్టు నా సాయశక్తిలా ప్రయత్నిస్తాను. అయితే నీ రహస్యం నా మిగిలిన అక్కలకు ఏమాత్రమూ తెలియనివ్వకు. తెరవరాని తలుపు మాట వస్తే అది ఎక్కడ ఉన్నది కూడా నీకు తెలియదని చెప్పు. ఎందుకిలా కృశించిపోయావని అక్కలు ప్రశ్నిస్తే మీకోసం బెంగపడి ఇలా అయ్యాను అని జవాబు చెప్పు అని సలహా ఇచ్చింది. తర్వాత ఆమె తన అక్కలతో, పాపం హసన్ ఒంటరిగా ఉండి మన కోసం బెంగపడి మంచాన పడ్డాడు. అతనికి తన తల్లి, ఊరు జ్ఞాపకం వచ్చి భరించరాని వేదన కలిగిందట అన్నది. ఇది విని రాజకుమార్తెలు ఎంతో నొచ్చుకుని అతని వద్దకు వచ్చి ఎన్నో రకాల ఉపచారాలు చేశారు. అతని చేత ఆహారం తినిపించారు. తమ తండ్రి దేశంలో చూసిన వింతలన్నీ అతనికి చెప్పారు. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు వారు అతనికి ఉపచారాలు చేయగా హసన్ కొంతవరకు కోలుకున్నాడు. తర్వాత ఒకనాడు రాజకుమార్తెలందరూ వేటకు బయలుదేరారు. కడగొట్టు రాజకుమార్తె హసన్కు తోడుగా ఉంటానని ఉండిపోయింది. మిగిలిన వాళ్లు వెళ్ళగానే ఆమె హసన్ను సరస్సు సమీపంలో ఉన్న ఉద్యానవనంలోకి తీసుకుపోయి, చూడు హసన్, ఈ సరస్సు పక్కన అనేక స్నానఘట్టాలున్నాయి. నీకు కనిపించిన కన్యలు ఎక్కడ స్నానం చేశారు అని అడిగింది. హసన్ ఆమెకు సింహాసనం ఉన్న చోటు చూపించాడు. ఆమె వెలవెలబోతూ, ఆరి భగవంతుడా, నువ్వు చూసిన కన్యలు గంధర్వ చక్రవర్తి కూతుళ్ళు, ఆమె చెలికత్తెలు. ఆ చక్రవర్తి కింద మా నాన్న ఒక చిన్న సామంతు మాత్రమే. నీవు ప్రేమించింది చక్రవర్తి ఆఖరు కుమార్తె అయి ఉంటుంది. గంధర్వ చక్రవర్తి ఉండే లోకానికి మానవులే కాదు, ఇతర గంధర్వులు కూడా వెళ్ళలేరు. నీవు చూసిన గంధర్వ చక్రవర్తి కూతురు ప్రతి అమావాస్యకు తన చెలికత్తెలతో సహా ఇక్కడికి ఎగిరి వచ్చి జలకాలాడి పక్షి తొడుగుల సహాయంతో తమ లోకానికి తిరిగిపోతుంది. ఆ తొడుగును చేజిక్కించుకుంటే తప్ప ఆమె నీకు దొరికే మార్గం లేదు. అందుచేత ఆమె ఇంకొకసారి వచ్చేదాకా ఇక్కడ పొంచి ఉండి ఆమె సరస్సులో జలకాలాడే సమయంలో ఆమె తొడుగును దొంగలించు. ఆమె దాన్ని ఇవ్వమని ఎంత దీనంగా బతిమాలినా నువ్వు చెలించకు. చెలించిపోయి ఆమెకా తొడుగు ఇచ్చేశావో నువ్వు, నీతో పాటు మేము, మాతో పాటు మా నాన్న అందరము సర్వనాశనం కావటం నిశ్చయం.
నువ్వు గుండె రాయి చేసుకుని ఆమెను జుట్టు పట్టుకుని బరబరా ఈడ్చుకు వచ్చేయటం ఉత్తమమైన పని. అలా చేస్తే ఆమె నీకు లొంగి వస్తుంది. ఆ తర్వాత ఏమవుతుందో చూద్దాం అని సలహా ఇచ్చింది. హసన్ ఈ మాటలు విని ఆనందంతో తన్మయుడైపోయాడు. మర్నాడు అమావాస్య. చీకటి పడగానే హసన్ సరస్సు వద్దకు వెళ్ళి మెట్ల సమీపంలో దాక్కున్నాడు. కొంచెం సేపు అయ్యాక చక్రవర్తి కుమార్తె, ఆమె చెలికత్తెలు ఎగురుతూ వచ్చి వాలి తమ పక్షి ఉడుపులు తీసేసి నీటిలోకి దిగారు. హసన్ దడదడలాడే గుండెతో ఆ ఉడుపులను సమీపించి తన ప్రియురాలి ఉడుపు సంగ్రహించి మళ్లీ వెళ్ళి దాక్కున్నాడు. కొంతసేపు అయ్యాక చక్రవర్తి కూతురు నీటి నుంచి పైకి వచ్చి తన ఉడుపు మాయం కావటం గమనించి గట్టిగా కేకలు పెట్టసాగింది. ఆమె చెలికత్తెలు ఈ కేకలు విని నీటి నుంచి పైకి వచ్చి జరిగిన సంగతి తెలుసుకున్నారు. తెలుసుకున్న వాళ్ళు తమ యజమానురాలిని ఆపదలో ఆదుకోవటానికి బదులు బెదిరిపోయిన వాళ్లలాగా ఎవరి ఉడుపులు వారు ఆదరా బాదరా తొడుక్కుని రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయారు. చక్రవర్తి కూతుర్ని హసన్ సమీపించాడు. కానీ అతన్ని చూడగానే ఆమె సరస్సు గట్టున పడి పరిగెత్తసాగింది. అతను ఆమెను వెంబడించాడు. చివరికతను ఆమెను అందుకుని ఆమె జుట్టు తన చేతిలో మెలివేసి పట్టుకుని తన వెంట నడిపించాడు. ఆమె కళ్ళు మూసుకుని ఏమాత్రమూ పెనుగులాడక అతను నడవమన్నట్టు నడిచింది. హసన్ ఆమె కన్నిటిని గాని ఆక్రందనాన్ని గాని పాటించకుండా గుండె రాయి చేసుకుని ఆమెను తన గదికి తెచ్చి తలుపు బీగం వేసి ఈ సమాచారం తన అక్కతో చెప్పాడు. చక్రవర్తి కూతురు తన గదికి చేరినట్టు హసన్ చెప్పగానే అతని అక్క ఆమె వద్దకు వెళ్ళి ఆమె పాదాలపైన పడి, మహారాణి, తమ రాక వల్ల మా మందిరం పావనమైంది అన్నది. విచారసాగరంలో ఉన్న చక్రవర్తి కుమార్తె తల ఎత్తి ఆమెను చూసి, నీవేనా మానవమాత్రుడెవడో నీ ప్రభు కుమార్తెను ఇలా అవమానించడానికి అవకాశం ఇస్తావా? అసలు ఒక మనిషిని నీ ఇంట ఎలా చేరనిచ్చావు? ఏమి నీ ధైర్యం? నీ సహకారం లేకుండానే అతను నా సరస్సు వద్ద పొంచి ఉండి నన్ను పట్టగలుగునా అన్నది. హసన్ అక్క, దేవి, ఈ యువకుడైనా సామాన్యుడు కాడు. అతనికి ఈడొచ్చే మానవమాత్రుడు లేడు. అతని శీలం అత్యద్భుతమైనది. అతని మనసులో దురుద్దేశం మచ్చుకైనా లేదు. విధి ప్రేరితుడై అతను నిన్ను గాఢంగా ప్రేమించడం జరిగింది. దైవ నిర్ణయాన్ని ఎవరు మార్చగలరు? ప్రేమికులు క్షంతవ్యులు. అతను నిన్ను మొదటిసారి చూసినాక ప్రేమోపహతుడై ప్రాణాలు వదిలే దశకు వచ్చాడంటే నమ్ము. నీ వెంట సాటిలేని అందగత్తెలు మరి 9 మంది ఉన్నప్పటికీ అతని మనసును నీవు మాత్రమే ఆకర్షించగలిగావు అన్నది. ఈ సంగతి విన్నాక చక్రవర్తి కుమార్తె తనకు విమోచనం ఉండదని గ్రహించి ఒక్క నిట్టూర్పు విడిచింది. హసన్ అక్క ఆమెకు మంచి దుస్తులు కట్టపెట్టి భోజనం వడ్డించి ఆమె విచారాన్ని తగ్గించడానికి చేయదగిన ప్రయత్నాలన్నీ చేసింది. చివరకు చక్రవర్తి కుమార్తె, నాకు మా తండ్రి నుంచి జన్మస్థలం నుంచి ఎడబాటు విధించి ఉన్నది కాబోలు, విధిని ఎలా తప్పించుకోవటం అన్నది. తమ చక్రవర్తి కుమార్తెకు కొంత ఉపశమనం కలిగించి అక్క హసన్ వద్దకు వచ్చి, నీ ప్రియురాలు మనసుని నీ కేసి తిప్పుకో, ఆమెకు చూపవలసిన మర్యాదలన్నీ చూపు, మాట్లాడేటప్పుడు సౌజన్యం ప్రదర్శించు అని హెచ్చరించింది. హసన్ చక్రవర్తి కుమార్తె వద్దకు వచ్చి ఆమె ఎదట నిలబడగానే చక్రవర్తి కూతురు అతన్ని ఆపాద మస్తకము పరిశీలించి అతని అపూర్వ సౌందర్యం గమనించి కొంతవరకు మెత్తబడింది. హసన్ ఆమెతో, రాజకుమారి, నేను నీకు బానిసలాంటి వాణ్ణి. ఏ విధంగానూ నిన్ను బలాత్కరించాలనే ఉద్దేశం నాకు ఏ కోసానా లేదు. శాస్త్రవిధిని అనుసరించి నిన్ను వివాహం చేసుకోవాలనే నా కోరిక. పెళ్లి అయినాక మనము నా జన్మస్థలమైన బాగ్దాద్ నగరానికి పోదాము. నీకు కావలసినంతమంది దాసదాసీలను ఏర్పాటు చేస్తాను. అక్కడ మా అమ్మ ఉన్నది. ఆమెను మించిన యోగ్యురాలు ప్రపంచంలో ఉండబోదు. ఆమె నిన్ను తన కుమార్తెలాగా చూసుకుంటుంది. ఆమె వంట అద్వితీయమైనది. నీకు దివ్యమైన భోజనం చేసి పెడుతుంది అన్నాడు. చక్రవర్తి కుమార్తె అతనికి జవాబు ఏమి చెప్పేదో గాని ఈ లోపుగా ముఖద్వారం తట్టిన చప్పుడు వినబడింది. అది తెరిచే పని తనది కావటం చేత హసన్ పరిగెత్తి వెళ్లి తలుపు తెరిచాడు. వచ్చిన వారు పెద్ద అక్కలు. వారు ఆరుగురు వేట నుంచి తిరిగి వచ్చి హసన్లో కలిగిన మార్పు గమనించారు. హసన్ వారితో చక్రవర్తి కుమార్తె విషయం చెప్పక వారు కొట్టి తెచ్చిన వేటలన్నిటినీ లోపలికి చేరవేశాడు. పెద్ద అక్క అతన్ని చూసి, ఏం హసన్, ఇవాళ చాలా ఉత్సాహంగా ఉన్నావు అని అడిగింది. హసన్ సిగ్గుపడి అప్పుడే వచ్చిన చిన్న అక్క కేసి నువ్వు చెప్పు అన్నట్టుగా చూశాడు. మరేమీ లేదు, మన హసన్ ఇవాళ ఒక పిట్టను పట్టుకున్నాడు, దాన్ని మచ్చిక చేసి పెట్టాలి అన్నది చిన్నక్క. ఈ భాగ్యానికే సిగ్గుపడిపోతాడే అన్నది పెద్దక్క. అతనికి ఆ పిట్ట మీద ఎంత ప్రేమో చెప్పతరం కాదు అంటూ ఆమె తన అక్కలకు జరిగిందంతా చెప్పేసింది. వారందరూ వెంటనే చక్రవర్తి కూతురున్న చోటికి వెళ్ళి ఆమెకు జోహార్లు చేసి హసన్ను పెళ్లాడమని ఆమెను ప్రోత్సహించారు. వారే హసన్ చేతిలో ఆమె చెయ్యి పెట్టి పాణిగ్రహణం కూడా చేశారు. ఇంకా ఉంది.